Hello everyone. ఇప్పుడు చాలామంది సెలబ్రిటీస్ లైక్ పెరుగు పచ్చడి ఆంటీ, తర్వాత చాలా సీరియల్స్ యాక్టర్స్ వాళ్ళ పేర్లు చెప్పకూడదు. సో వీళ్ళంతా కూడా డాక్టర్ వినీలా మేడం దగ్గర డైట్ ప్లాన్ తీసుకొని చాలా బాగా మంచి రిజల్ట్స్‌తో వెయిట్ లాస్ అయిపోయి, ఇప్పుడు చాలా స్లిమ్‌గా అయిపోయి, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళ ఏజ్ ఒక 15 ఇయర్స్, 10 ఇయర్స్ తగ్గించుకున్నారు. సో నాకు తెలిసినంత వరకు వినీల మేడం డైట్ అనేది కొంచెం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కన్నా కొంచెం ఎక్కువగా ఉండే వాళ్ళకి. సో మన శాలరీస్ 20-30 థౌసండ్‌లో ఉన్నప్పుడు మనం ఆవిడ దగ్గర డైట్ తీసుకోవాలంటే మినిమం 10,000 వరకు పే చేయాల్సి ఉంటుందేమో. మంత్లీ 10,000, 20,000, 30,000 ఎంత అవుతుందో తెలీదు. సో మనమైతే పే చేస్తే గానీ మనకు చెప్పరుగా, మనకెందుకు ఫ్రీగా చెప్తారు? సో ఆవిడ దగ్గర డైట్ ప్లాన్ మనం తీసుకోవాలి అనంటే అంత ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. సో మన దగ్గర డబ్బులు లేవు. మనం ఏం చేయాలి? అది నేను మీకు ఈ వీడియోలో ఒక మంచి క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. సో వినీల మేడం దగ్గర డైట్ గురించి ఎలా అంటే, ఆవిడ దగ్గర డైట్ చేసినంత వరకు వాళ్ళు బానే ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు డైట్ ఎప్పుడైతే స్టాప్ చేశారో అప్పుడు మళ్ళీ వెయిట్ పుట్ ఆన్ అయిపోతారేమో అని నేను అనుకుంటున్నాను. సో నేను చెప్పే ఈ డైట్ అన్నది ఎవరైనా చేయొచ్చు. దీనికి డబ్బులతో గానీ, దేనితో గానీ ఫుడ్ మానేసుకోవాల్సిన అవసరం గానీ ఏమీ ఉండదు. హ్యాపీగా మీరు మీ వెయిట్‌ని బ్యాలెన్స్ చేసుకోవచ్చు. సో హ్యాపీగా హెల్తీగా కూడా ఉండొచ్చు. మీకు నచ్చిన ఫుడ్ తినొచ్చు. సో నచ్చినట్టుగా హ్యాపీగా ఉండొచ్చు. సో నేనేం ఫాలో అయ్యానన్నది నేను ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఈ వీడియో తర్వాత మంచి వ్యూస్ వచ్చిన తర్వాత చెప్పాలనుకున్నాను. కానీ నేను ఇప్పుడు ముందుగుంటే చెప్తున్నాను. సో నా ఛానల్ 1000 సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యింది కాబట్టి నేను ఈ వీడియో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మంచి వ్యూస్ వచ్చినప్పుడు ఎందుకు చెప్పాలనుకున్నాను అంటే ఈ విషయం అందరికీ తెలియాలి కాబట్టి. నేను 4 ఇయర్స్ బ్యాక్ అంటే చిన్నప్పటి నుంచి నేను చాలా చబ్బీగా ఉండేదాన్ని. నేను చాలా తక్కువ తిన్నా నా బాడీ నా జీన్స్ వల్ల కావచ్చు, సో నేను చాలా లావుగా ఉంటాననమాట. నాకు సన్నం అవ్వాలి అనే ఒక కోరిక ఉండేది. ఎప్పుడైతే బాబు ప్రెగ్నెన్సీ టైంలో నేను విపరీతమైన వెయిట్ పుట్ ఆన్ అయిపోయాను. అప్ టు 7 మంత్స్ వరకు నేను అసలు వామిటింగ్స్‌తో నేను ఏ ఫుడ్డు తీసుకోలేదు. 7 నుంచి 9 మంత్స్, 9 మంత్స్ వచ్చిన ఫస్ట్ వీక్‌లోనే డెలివరీ అయిపోయాను. అప్పుడొచ్చిన వెయిట్, అప్పుడు పెరిగిపోయిన నా ఆర్మ్స్, నా స్టమక్ అండ్ నా టైస్ దగ్గర, సో ఈ ఫ్యాట్ అనేది బర్న్ చేసుకోవడానికి నేను చాలా కష్టపడ్డాను. అది నాకే కాదు, డెలివరీ అయిన తర్వాత ప్రతి ఒక్క లేడీకి కూడా ఒక పెద్ద టాస్క్. కానీ ఇప్పుడు నేను చెప్పే డైట్ మీరు ఫాలో అయితే మీరు నిజంగా మీ వెయిట్‌ని మీరు లైఫ్ టైం మీరు చనిపోయే వరకు కూడా బ్యాలెన్స్డ్‌గా హ్యాపీగా మెయింటైన్ చేసుకోవచ్చు. సో నేనేం చేశానంటే నేను చెప్తానండి. నాదొక్క రిక్వెస్ట్, నాకు ఒక చిన్న సపోర్ట్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ ఇంకొకరు ఇద్దరికి ముగ్గురికి షేర్ చేయండి, నాకు అంతే చాలు. సో నేనేం చేశానంటే ఎవ్రీడే నా ఫస్ట్ మీల్ అంటే నా పొద్దున్న లేచిన తర్వాత నేను టీ తాగుతాను. బట్ నేను అదే టీలో షుగర్ ఇంతకుముందు 1 స్పూన్ వేసుకుంటే షుగర్‌ని హాఫ్ స్పూన్‌కి మార్చేసుకున్నాను. సో అక్కడ నేను మార్చేసుకున్నాను. అంటే తీపి వస్తువులు తినటం నేను చాలా వరకు తగ్గించేసుకున్నాను. తర్వాత రెండో విషయం ఏమంటే నేను 10, 11 గంటల వరకు కూడా నేను ఓన్లీ వాటర్‌తోనే ఉంటాను. నాకు ఆకలేసినా కూడా నేను వాటరే తాగుతాను. అప్ టు 10 వరకు నేను అసలు ఏమి తినను, ఏమి ముట్టుకోను. ఎప్పుడైనా చాలా బాగా ఆకలేస్తే 10 తర్వాత ఒక బనానాస్ అలా తినేదాన్ని నేను. కానీ నేను నా లంచ్ ఎర్లీగా కుక్ చేసేసుకొని 12:30 లోపు నేను లంచ్ తినేస్తాను. లంచ్ కూడా ఎలా అంటే ఎక్కువ రైస్ తినకూడదు. మనకు చాలా ఆకలి అనిపించినా కొంత రైస్, మనం ఆకలిని కంట్రోల్ చేసుకునే కెపాసిటీ మనలో మనం తెచ్చుకోవాలనమాట. అందుకని కొంచెం రైస్ కర్రీస్ పెట్టుకొని తినేస్తాను. నేను 12 to 12:30 లోపు నా లంచ్‌ని ఫినిష్ చేసేసుకుంటాను. సో, ఇది మస్ట్ అండ్ షుడ్‌గా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే రైస్ క్వాంటిటీ చాలా వరకు తగ్గించేసుకోండి. సో, అంటే ఆకలంటే ఆ ఫస్ట్ 3, 4 అన్నం తినేసరికి మనకు ఆకలి కంట్రోల్ అవుతుంది. మనం ఆకలి కంట్రోల్ చేసుకోగలిగినప్పుడు నిజంగా అది మనకెంత ఉపయోగపడుతుందంటే ఆఫ్టర్ మనం వెయిట్ లాస్‌లో మనకు చాలా యూజ్‌ఫుల్ అవుతుందనమాట. అప్పుడు నేను 12:30కి నా లంచ్‌ని ఫినిష్ చేసుకున్న తర్వాత మధ్య మధ్యలో నేను వాటర్ తాగుతుంటాను. నేను ఎప్పుడూ ఒక మెజరింగ్ గ్లాస్ పెట్టుకుంటాను. అంటే ఒక గ్లాస్‌తో, సో, ఈ డేలో ఈ గ్లాస్‌తో నేను 12 గ్లాసుల వాటర్ are 13 గ్లాసుల వాటర్, లేకపోతే 10 గ్లాసుల వాటర్ అనేది నేను ఖచ్చితంగా నేను డేలో తీసుకుంటాను. అదే హాట్ వాటర్. హాట్ వాటర్ కోసం మనకు కెటిల్ గానీ, ఫ్లాస్క్ కానీ ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం గోరువెచ్చగా అయినాక గ్లాస్‌తో వాటర్. అలా మనం మనం మన వెయిట్ లాస్‌లో అది మనకు చాలా ఇంపార్టెంట్ సెగ్మెంట్. అది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో, అది కూడా నేను ఫాలో అయ్యాను. అది కూడా నేను ఫాలో అవ్వడం వల్ల నాకు చాలా చాలా మంచి రిజల్ట్స్ అనేవి వచ్చాయి. తర్వాత నేను కొంచెమే లంచ్ తిన్నాను కాబట్టి నాకు మళ్ళా ఆకలి పుడుతుంది. సో, 3 ఆ 4 ఆ టైంకి నేను తింటుంటాను. ఏమైనా స్నాక్స్ ఉన్నాయనుకోండి అవి తింటుంటాను. సో, మన స్నాక్స్‌లో కూడా ఇప్పుడు ఒక 4 గులాబ్ జాములు తినే బదులు 2కి మార్చుకోండి. ఆ రెండింటిని ఒక్కటిగా మార్చుకోండి. సో, అలా అనమాట. నేను అలా తినమని అంటున్నాను. సో, జంక్ ఫుడ్స్‌కి బదులు ఫ్రూట్స్ మీద కాన్సంట్రేషన్ చేయండి. ఆకలేసినప్పుడు ఒక స్వీట్ కార్న్, సగం స్వీట్ కార్న్ తినొచ్చు. అలా అలా అనమాట. సో, బయట నుంచి తెచ్చే సమోసాలు వాటిని బాగా అవాయిడ్ చేయాలనమాట. బయటకు వెళ్ళేటప్పుడు పానీపూరి సమ్ టైమ్స్ మనకు తప్పదు, తింటాం. ఫ్రెండ్స్‌తో వెళ్ళినప్పుడు వాళ్ళతోని ఖచ్చితంగా మనం తినాల్సొస్తది. అప్పుడు మనం తినాలి. సో, మనం ఎలా అంటే 2, 3 ప్లేట్స్ స్టమక్ ఫుల్ అయ్యేంత వరకు కూడా జంక్‌ని మాత్రం తినకుండా కొంచెం బ్యాలెన్స్‌డ్‌గా తినాలి. ఒక ప్లేట్ అనేది ఎనఫ్. అంతకన్నా మనం తినకూడదు. సో, ఈరోజు తిన్నాం కాబట్టి పర్టిక్యులర్ ఇంకొక 1 మంత్ వరకు కూడా మనం తినకూడదనమాట. ఎట్లాంటి జంక్‌ని కూడా మనం తీసుకోకూడదు. సో, అలా ప్లాన్ చేసుకోవాలి. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమంటే బయట కూల్ డ్రింక్స్ మాత్రం అస్సలు తాగకూడదు. ఇది మీరు చేశారు అనంటే బయట కూల్ డ్రింక్స్, బయట జంక్‌ని అవాయిడ్ చేస్తూ ఇప్పుడు నేను చెప్పే ఈ డైట్‌ని మీరు చేస్తూ ఉన్నారంటే మీ వెయిట్ ఒక 1 ఇయర్‌లో మీకే తెలుస్తుంది రిజల్ట్. అంటే మీరు మీకెలా అనిపిస్తుందంటే మీ వెయిట్ తగ్గకపోయినా మీ బాడీలో చాలా చేంజెస్ అనేవి కనిపిస్తూ ఉంటాయి. అంటే మన ఫ్యాట్ అనేది కరుగుతూ ఉంటుంది. మనము దానికి మనకు ఆల్రెడీ ఫ్యాట్ పెరిగిపోయి ఉన్నప్పుడు ఆ ఫ్యాట్ మీద మనం తినే ఫుడ్ ఏదైతే ఉందో అది మళ్ళా మన మన బాడీ మీద ఉండే ఫ్యాట్ మీద పేర్చుకుంటా పోతుంది తప్ప అది బర్న్ అవ్వదు. సో, మనం ఈ బ్యాలెన్స్ డైట్ చేయటం వల్ల ఆల్రెడీ మనం ఉండే ఫ్యాట్ కరగకపోయినా, కొత్త ఫ్యాట్ యాడ్ అవ్వకపోయినా, సో, అప్పుడు పాత ఫ్యాట్ అనేది బర్నింగ్ అవ్వడానికి మనకు చాలా ఉపయోగపడుతుంది. ఇంకా నా నైట్ డిన్నర్ అంటే 4:00కి అలాగా నేను కొంచెం టీ, కాఫీ అలా తాగుతాను. 5:00కి అలాగా అవసరమైతే ఒక బ్రెడ్ ఆమ్లెట్ అలా తింటుంటాను. 6, 6:30 కల్లా నా డిన్నర్ ఫినిష్ చేసేసుకుంటాను. సో, నేనై 6, 6:30 కల్లా డిన్నర్ ఫినిష్ చేసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితిలో కూడా నేనసలు ఏమీ తినలేదు. తినను, తినను కూడానా.
మళ్ళీ రేపు మార్నింగ్ 10 o'clock దాకా ఆర్ 11 o'clock దాకా నేను అసలు ఏమి తినను. సో 6 o'clock నా డిన్నర్లో కూడా నేను రైస్ తింటాను, కర్రీస్ తింటాను హ్యాపీగా, నాకేం ప్రాబ్లం, కర్డ్ కూడా తింటాను, ఏం ప్రాబ్లం లేదు. మనం పడుకునేటప్పటికి మనం తినేటప్పటికి మనకు మినిమం 4 గంటల గ్యాప్ ఉండాలన్నమాట. మనం బెడ్ మీదకి వెళ్ళి పడుకునేసరికి 4 గంటల ముందు మనం ఫుడ్ తినేసి ఉండాలి. సో ఇది చేస్తే ఖచ్చితంగా మన వెయిట్ అనేది మన కంట్రోల్లోకి వచ్చేస్తుంది. సో మీకే అర్థమవుతుంది, ఒక్కసారి ఫాలో అవ్వండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆఫ్టర్ 7 తర్వాత డిన్నర్ తినడానికి ట్రై చేయకండి. సో కొన్ని ఫ్యామిలీస్లో ఎలా అంటే అందరూ తిన్న తర్వాత తినాలి అని అంటుంటారు. సో మీరు సపరేట్గా మీ రూమ్లోకి వెళ్ళిపోయి కొంత ఫుడ్ తినేసేయండి, ఎవరితో పెట్టుకోకండి. ఎందుకంటే మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉంటుంది, ఎవరి చేతుల్లో కూడా ఉండదు. మనల్ని మనమే కాపాడుకోవాలి, మనల్ని మనమే రక్షించుకోవాలి. మనం బాగుంటే మనం 10 మందిని చూడగలుగుతాం. మనమే బాగోకపోతే మనం ఎవరిని కూడా కాపాడలేము, ఎవరిని కూడా ఏం చేయలేము. మనం మన పిల్లలకి మంచి కెరియర్ ఇవ్వాలి, మంచి లైఫ్ ఇవ్వాలంటే మనం హెల్తీగా, మనం స్ట్రాంగ్గా ఉండాలి. మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా కూడా ఉండాలి. ఈ అన్వాంటెడ్ ఫ్యాట్ అన్నది మనలో డల్నెస్ని తీసుకొస్తుంది, మన ఫేస్లో రింకిల్స్ని తీసుకొస్తుంది, మనలో హెయిర్ ఫాల్ని తీసుకొస్తుంది, విపరీతమైన స్ట్రెస్ని తీసుకొస్తుంది, విపరీతమైన చెత్త ఆలోచనలు తీసుకొస్తుంది. సో ఎప్పుడైతే వెయిట్ కంట్రోల్లో ఉంటామో మనం చాలా హెల్తీగా ఉంటాము, మనం ఇంకొక 5 years 6 years age తక్కువలో ఉంటాము. సో మీరు ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మీకు ఇది చాలా యూస్ఫుల్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఫాలో అయిన డైట్ అయితే ఇదే. నేనైతే చాలా స్వీట్ లవర్ని, నేను స్వీట్స్ బాగా తినేసేదాన్ని, చాక్లెట్స్, స్వీట్స్ అవన్నీ తినేసేదాన్ని. సో ఎప్పుడైతే అలాంటి జంక్ని తినడాన్ని మనం మానేసుకున్నాం అనుకోండి, మన హెల్త్ని మనం చాలా కాపాడుకునే వాళ్ళం అవుతాము. వాటర్ తీసుకోండి. తర్వాత మీరు వీలైతే carrot juice, beetroot juice, tomato juice, tomato ఈ మూడు కలుపుకొని ఒక జ్యూస్ లాంటిది ఒక గ్లాస్ ఆఫ్ జ్యూస్ తాగడానికి ట్రై చేయండి. టీ, కాఫీస్ని డేకి ఒక 2-3 తాగే వాళ్ళు 1కి చేంజ్ చేసుకోండి. అంటే ఒక్కటే తాగాలి, అంటే కంప్లీట్గా మానేసుకోవడం మనకు చాలా కష్టం. యాజ్ ఏ ఉమెన్గా మనకి ఇంట్లో చాలా వర్క్స్ ఉంటాయి, చాలా స్ట్రెస్ ఉంటుంది పిల్లలతో కానీ. సో మనకు చాలా మనకు అనిపిస్తూ ఉంటుంది మనకు ఉండే సిచ్యువేషన్స్ వల్ల. సో నేను అందుకని టీ, కాఫీల్ని కూడా చాలా వరకు తగ్గించుకోండి. చాలా స్ట్రాంగ్గా పెట్టుకొని తాగడం కన్నా కొంచెం కొంచెంగా తాగడానికి ట్రై చేయండి. వీలైతే డైలీ ఒక 20 minutes బయట వాకింగ్కి వెళ్ళండి. ఇది చాలా యూజ్ అవుతుంది మీకు. సో ఒక్కసారి మీరు ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా యూస్ఫుల్ అవుతుంది. సో ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ వాళ్ళతో షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. Thank you so much guys.